నాన్న.
నా ఫోన్ కొట్టేసింది ఇతనే.
ఈడే ఈడే దొంగ నా ఫాదర్.
లోపలేసి ఊరేసేయండి.
ఏసి లోపలేసేయండి.
అంటే ఈయన మీ ఫాదరా? ఏంటి మీ ఫ్యామిలీ ఇలాంటిదా?
మరి కాకపోతే మహారాజా ఫ్యామిలీ అనుకున్నావా? రేయ్ ఇట్రా. రేయ్, మీ అబ్బాయిని మీకు ఇచ్చా, మా నాన్న లోపలేశారు. మా నాన్న మీద కేసు విత్డ్రా చేసుకుని ఆయన విడిపించండి.
ఏంటమ్మా ఇటు పిచ్చేది? ఈయన్ని గుమ్మటానికి పోలీసులకి ఎక్స్ట్రా డబ్బులు కూడా ఇస్తా.
నువ్వు గాని కేసు విత్డ్రా చేసుకోపోతే జోధ్పూర్ దాటిలోపు చంపేస్తా.
మీరేం భయపడకండి, మేము దాటిస్తాం మిమ్మల్ని. జోధ్పూర్ మేము దాటిస్తాం. ఏంట్రా బెదిరిస్తావేంట్రా? ఏంటి అంతే.
ఓకే, నీ మీద కూడా పోలీస్ కంప్లైంట్ ఇస్తా.
ఈరా. రేయ్, ఇంకో గంటలో మా నాన్న బయటకు రాకపోతే నీకిదే చివరి చిత్రం.
పోతే ఏ నువ్వేం భయపడకండి, జోధ్పూర్ లో చాలా చిత్రాలు ఆడుతున్నాయి, మేము చూపిస్తాం.
రేయ్ చంపేస్తా.
రై మిసలోడా, కోసి కేఎఫ్సి వాళ్ళకి అమ్మేస్తా.
ఏంటి కోసేది?
నువ్వు మళ్ళీ గుంటూరు వెళ్ళవు, కొత్త రాజధాని అమరావతి చూడవు.
పీకలేవురా.
కేసరికి తీసుకో.
నేను ఇష్టపడింది ఒక దొంగనా? ఇన్నాళ్ళు నాకెందుకు తెలియలేదు?
దొంగని ఏడుస్తున్నావా, లేటుగా తెలిసిందని ఏడుస్తున్నావా?
ఏయ్, పాతికేళ్లుగా ఏ రోజు ఎదురు చెప్పలేదు నా కొడుకు. నీ వల్ల ఈ రోజే నాకు ఎదురు చెప్పాడు. ఈ రోజు నీ వల్లే వాడు నాకు రివర్స్ అయ్యాడు. ఇన్నేళ్ల నా పెంపకం గంగ పాలైపోయింది. నేను జైలు పాలైపోయాను. నేను జైలు పాలైపోయానే. అసలు మా జీవితాల్లోకి ఎందుకు వచ్చావు నువ్వు? ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నీ రేంజ్ ఎంత, నా నెరిసిన వెంట్రుకంత లేదా నీ కెపాసిటీ? చంపేస్తాను, తొడగొట్టి చెప్తున్నా, చిటికా చిటికలో చంపేస్తాను నీ అబ్బా. ఏడొస్తాడు రండి. ఆంధ్ర మే సవాల్, జోధ్పూర్ మే సవాల్, నీ వైజాగ్ లో సవాల్, వైజాగ్ బీచ్ లో సవాల్. చిటికా చంపేస్తాను పొట్టిదానా. ఏంటి చూస్తున్నావు? కళ్ళు బీగుతా. కేసీఆర్ వస్తాడా? చంద్రబాబు వస్తాడా? నరేంద్ర మోడీ వస్తాడా? ఊరు వదిలి వెళ్ళకపోతే నరికేస్తా పొట్టిదానా, నిన్నైతే ఎగరేసి నరికేస్తా. ఒసే పొడుగుదానా, నిన్ను దీన్ని ఇవాళ్లే పాతరేస్తా, ఇక్కడే పాతరేస్తా.
ఏంటి ఏమన్నా నన్ను అయిపోతావా?
అవును, ఆల్రెడీ ఇంట్లో వంద టెన్షన్లతో పారిపోయి వచ్చా. ఇక్కడ నీదో టార్చర్, మీ నాన్నదో టార్చర్. ఇన్ని భరించడం నా వల్ల కాదు. I want to become a nun.
మరి నా పరిస్థితి ఏంటి? దేనికి కేసు కొట్టుకోవాలి నేను?
మీ నాన్న కేసి కొట్టుకో.
ఏయ్ మౌని మౌని,
Yes my child.
I want to become a nun.
Who is he?
He's my ex.
ఇలా ఎక్సులతో గొడవపడి లోపలికి రావద్దమ్మా. రేపు ట్రైనింగ్ మధ్యలో గోడ దూకి పారిపోతావు.
నేను అలా దూకను ఫాదర్.
ఇప్పటి వరకు దూకిన వాళ్ళందరూ నీలా చెప్పిన వాళ్లేనమ్మా. అనుభవంతో చెప్తున్నాను, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవద్దు.
Father, I'm serious.
నేను సీరియస్గానే చెప్తున్నాను. రేపు ఎల్లుండి ఆలోచించుకొని గుడ్ ఫ్రైడే రోజు రా, కలుద్దాం.
Thank you father.
God bless you my child.
In another two days I become a nun. దేవుడితో కలిసిపోతా.
సర్లే, అప్పుడు దాకే నాతో ఉండు.
నేను ఉండను.
అది కాదు, ఈ రెండు రోజులు నాతో ఉండొచ్చు కదా, నన్ను మార్చొచ్చు కదా, నన్ను మంచి మనిషిని చేయొచ్చు కదా. ఏమో ఎవరికి తెలుసు, రెండు రోజుల్లో నాకే ఫాదర్ అవ్వాలనిపిస్తుందేమో. ఆ తర్వాత ఫాదర్ అయి, బిషప్ అయి, పోపునై లోకానికి సేవ చేస్తానేమో. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్ జీవితాన్ని మార్చేస్తాయి. ఆలోచించుకో. ఇదిగో మెల్లగా యోగా, మెడిటేషన్ మొదలుపెట్టు. అది ఎక్కడ తీసుకెళ్తే ఎక్కడికి వెళ్దాం. ఓకేనా? నానా కష్టాలు పడి నేను ఒక బుడ్డ డైనోసార్ని పడితే దాని ఇంటికెళ్ళి తాగేసి గొడవ చేస్తావా? దానికి జీవితం మీద విరక్తి పుట్టి సన్యాసంలో కలిసిపోతానంటుంది.
పోతే పోని, మన దరిద్రం వదిలిపోతే. కావాలంటే నేనే దాన్ని ఏ హిమాలయాలకు తీసుకెళ్లి వదిలిపెట్టేస్తాను.
నాన్న అమ్మాయిని పట్టుకుని అది ఇది అనొద్దు.
అది ఇది అనొద్దా? ఏమనాలరా? తొక్కా తొర్రి బొక్క బొర్రి అనాలా?
నాన్న నాన్న అని కూడా చూడను, చెప్తున్నాను.
ఏంట్రా నాన్న నాన్న అని ఫింగర్ తిప్పుతున్నావు? చంపేస్తావా? అది నీకు మందు పెట్టిందిరా, దాంతోనే మాట్లాడాలి. దాని నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు. అమ్మ నా కొడక.
Twelve eight za ninety six. Ninety six. Twelve nine za one hundred and eight. Twelve ten za very good. Hello
అత్తమ్మ, నేను కుర్రోని లవ్ చేశాను.
ఆ కుర్రాడు ఏం చేస్తాడు?
ఏం చేసినా ధైర్యంగా చేస్తాడు.
పేరేంటి?
రాజా.
పూర్తి పేరేంటి?
తెలీదు.
వాళ్ళదే ఊరు?
ఆ ఈ ఊరే జోధ్పూర్.
అసలే ఊరు?
తెలీదు.
నీకింకా ఏం తెలీదు చెప్పు.
ఆ కుర్రోడు మాత్రమే తెలుసు.
जोशी भैया नमस्कार।
नमस्ते साहब।
जोशी भैया मेरा फोन खराब हो गया, మూడు పీసులు हो गया। ये सिम कार्ड ये नया फोन में डालो।
ये तो कट करना पड़ेगा।
ओके कट करेंगे, पहले ऑन करेंगे। ఏంటి ఇన్ని మెసేజ్లు వస్తున్నాయి? మర్యాదగా ఇంటికి రా పెద్దన్న. Where are you ray? I'm trying your mobile. Shanti అమ్మా, నువ్వెక్కడున్నా పట్టుకుంటాం చిన్నన్నయ్య.
అన్నా, దాని మొబైల్ ఆన్ అయింది.
ఫోన్ చేయరా దానికి, ఫోన్ చెయ్యి.
మౌనే, మౌని ఎవరున్నా చెప్పు. నిన్నే.
హలో
హలో,
నా పేరు మౌని కాదు, నా పేరు మురళి. నీ పేరేంటి చిన్నన్నయ్య?
ఎవరా నువ్వు? నా చెల్లెక్కడా?
చెల్లి కావాలా చిన్నన్నయ్య?
అవును.
అంత అర్జెంటా చిన్నన్నయ్య?
చెప్పట్రా నువ్వు?
ఎంత ఇస్తావు చిన్నన్నయ్య? అని చెల్లినిస్తే ఎంత ఇవ్వగలవు?
అన్నా డబ్బులు అడుగుతున్నాడు.
ఎంత కావాలని మొక్కడు కొట్టరా.
ఐదు లక్షలు ఇస్తారా?
చెల్లెక్కడుందో చెబితేనే ఐదు ఇస్తానంటున్నావు, చెప్పకపోతే?
ఎంత కావాలో వాడికి ఇచ్చేరా.
పదిస్తా చెప్పు.
నువ్వు ఓపెనింగే పదితో స్టార్ట్ అయ్యావంటే నే ఇరవై దాకా వెళ్ళొచ్చు చిన్నన్నయ్యా.
సరేరా, నువ్వు ఫోన్ ఆన్లోనే ఉంచు, నువ్వు అడిగి నిర్వహిస్తా. గంటలో అరేంజ్ చేస్తా. గంటలో.
అలాగే చిన్నన్నయ్యా.
ఎక్కడున్నావు నువ్వు?
మార్కెట్లో.
అదేరా, ఏ మార్కెట్లో?
బీట్ బీట్ గవార్ చక్కెర మే బార్ ఇడ్లీ మే సంబార్. This is Jodhpur market. Market market.
ఎక్కడుందది?
Location Jodhpur, కానీ ఈడు మాత్రం చాలా ఇరిటేట్ చేస్తున్నాడు.
జోధ్పూర్, జోధ్పూర్, జోధ్పూర్లో ఉన్న మా నాన్నకి చెప్పు, చెప్పు.
ఫోన్ చేయరా.
ఆడే మురళి అంటే.
క్యాష్ ఏది, బ్యాగ్ ఏది, డీడీ తెచ్చారా?
कितना चाहिए?
బీస్ లాక్ చాహియే, బీస్ లాక్ ఓన్లీ.
बीस लाख। चल।
నో పక్కా, ఓన్లీ క్యాష్. వామో వాయా.
అబ్బా
మౌని कहाँ है? बोल।
తెలీదురా. ఒరేయ్, తెలియకపోతే ఏం పోతారా నాయనా?
मौनी कहाँ है?
తెలియదని చెప్తున్నా కదరా. అబ్బా అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య.
बोल।
అది వీడి కొడుకు గర్ల్ ఫ్రెండ్.
కిప్పే
అమ్మా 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 వామ్మో కత్తి వామ్మో.
ఇక్కడ పడు అన్నా,
कहाँ है तेरा बेटा?
అమ్మ తెలుసు. ఆ ఫోర్ టూ F O R T four two.
क्या?
కుదరదు కానీ ఒక పోటీ.
చెప్పారు కదా చెప్పారు కదా చెప్పారు కదా ఫోర్ టూ నిజమేనండి.
నా ఫ్యామిలీ గురించి నీకు చెప్పాలి. నా జీవితంలో నేను ఇష్టపడే ఒకే ఒక వ్యక్తి మా అత్తమ్మ. నీ గురించి తనకు చెప్పాను. కండిషన్ ఏంటంటే తనకి ఇష్టం లేకుండా నేను నిన్ను పెళ్లి చేసుకోలేను. నిన్ను తనకి చాలా గొప్పగా పరిచయం చేయాలనుకుంటున్నాను. Please impress her.
ఇంప్రెసే కదా, చేసేద్దాంలే. హలో
నాన్న, నేను నాన్నను మాట్లాడుతున్నాను. టైం లేదు, కట్ కట్ లో చెప్తున్నాను. నీ గర్ల్ ఫ్రెండ్ ఉందే, పెద్ద జురాసిక్ పార్కు, అది ఇంట్లో నుంచి పారిపోయి వచ్చిందంట. నేను ఇరవై లక్షలు అడిగినా వాళ్ళ చిన్నన్నయ్య ఇస్తానన్నాడు. నాన్న రౌడీలు వచ్చి నన్ను ఉతికేసి డబ్బులు ఇవ్వకుండా నీ దగ్గర బయలుదేరారు నాన్న. ఇరవై లక్షలు ఇస్తే నేను ఆ పిల్లని హ్యాండ్ ఓవర్ చేయను నాన్న. బీ కేర్ఫుల్ నాన్న, గాడ్ బ్లెస్ you.